23వ వచనము నుంచి కొన్ని మాటలు చూద్దాం. కాబట్టి నాకేమి సంభవించునేమో, క్షమించండి, 25 నుంచి చదువుదాం. 25 నుంచి, మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోటి యోధుడును నా అవసరమును గురించి వాడైనను ఎపత్రోయును మీ యొద్దకు పంపుట అతడు రోగి మీరు వింటిరి గనుక చూడా అపేక్ష గలవాడి విచారించుచున్నాడు. ఇది రెండో విచారం మనిషికి. ఏంటి విచారం అంటే, ఎపఫ్రా అనే మనుష్యునికి రోగం వచ్చిందంట. ఏమొచ్చింది? రోగం వచ్చింది. స్నేహితులారా, రోగము రాగానే మనుష్యుడు విచారము కలిగి ఉంటాడు. దేవుని వాక్యములో ఏమన్నాడంటే, కీర్తనల గ్రంథము 41వ దావీదు కీర్తన 3వ వచనాన్ని చూస్తే,
రోగశయ్య మీద యెహోవాను ఆదరించి
రోగ అతిశయము మీద యెహోవాను ఆశ్రయించుని,
యెహోవా రోగము కలుగగా
రోగ అతిశయం మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగగా ఆయనే ఏమా నీ రోగాంబులు నీ పాపాంబులు శ్రీ రక్షణకర్త సిల్వ పై మోసిన్.
ఆదరించి స్వస్థపరచు.
నీ రోగాంబులు నీ పాపాంబులు శ్రీ రక్షణకర్త సిల్వ పై మోసిన్. భారమెల్ల ప్రభు పైన వేసుకొను, భారమెల్ల ప్రభు పైన వేసుకొను, మారోగ్య మౌ సౌఖ్య మౌ భాగ్యముల్ కల్గు, మారోగ్య మౌ సౌఖ్య మౌ భాగ్యముల్ కల్గు, ఎందుకింత చేంత వైద్యుడు లేనట్టు ఎందుకింత. దేవుని స్తోత్రం. రోగము కొరకు విచారము.
మనుష్యునికి రోగము రాగానే రోగి అయిన మనుష్యుడు విచారము కలిగి ఉంటాడు. అందుకే దైవజనుడు దేవదాసయ్య గారు అన్నారు, నీ రోగములు నీ పాపములు స్త్రీ రక్షణకర్తయగు ప్రభు శిలువ పైన మోసి ఆరోగ్యము సౌఖ్యము మహాభాగ్యం ఇస్తూ ఉన్నారని పాటలో రాశారు. దేవుని పిల్లారా, ఈ ఎపఫ్రా అనే మనుష్యుడు రోగముతో విచారము కలిగి ఉన్నాడంట. రోగము కలుగుగా యెహోవా రోగములో ఉన్నవారిని ఆదరించువాడై ఉన్నాడు. ఏ రోగమైనా, ఎటువంటి రోగములో ఉన్నవారినైనా ఆయన ఆదరించువాడై ఉన్నాడు. బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 4వ అధ్యాయములో ఒక రోగము కలిగిన కుమారుడు కనబడుతున్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయము 46 నుంచి కొన్ని మాటలు చూస్తే, తాను నీళ్లు ద్రాక్షారసము చేసిన గలిలయలోని కానాలోను ఆయన తిరిగి వచ్చెను. అప్పుడు కపెర్నహూములో ఒక ప్రధాన కుమారుడు రోగి ఉండెను. ప్రధాన కుమారుడు రోగి ఉండెను. దేవుని బిడ్డలారా చూడండి, 47వ వచనంలో యేసు యూదుల నుండి గలిలయకు వచ్చినని అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి, నా కుమారుడు చావడానికి సిద్ధముగా ఉన్నాడు. కుమారుడు ఎలాగున్నాడంట? చావడానికి సిద్ధంగా ఉన్నాడు. రోగం వచ్చింది, రోగం వచ్చింది కుమారునికి. దేవుని పిల్లారా, యవనస్తునికి రోగం వచ్చింది. ఆ రోగము కొరకు తండ్రి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడు. విన్నాడట యేసు ప్రభు కొరకు. వినినా ఈ తండ్రి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడు, నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. తనకొచ్చిన రోగాన్ని బట్టి, వ్యాధిని బట్టి చావడానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక ఆయన వచ్చి వానిని స్వస్థపరచవలెనని వేడుకొనెను. సరే, యేసు పిల్లరా 48వ వచనములు అంటున్నాడు, యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూచుటకై ఎంత మాత్రము నమ్మరని నీతో చెప్పెను. అంతట ప్రధాని, ప్రభువా, మరలా అంటున్నాడు, నా కుమారుడు చావక ముందే రమ్మని. అంటే కుమారుడు చనిపోతాడని తెలుసా?
రోగం వస్తే చనిపోతారా? కొన్ని రోగాలు చావును తెస్తాయి. దేవుని పిల్లారా, కొన్ని రోగాలకు మందు లేదు. వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, మందు వాడకుండా జబ్బు రోగము మాన్పి వేయగలడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎపఫ్రా అనే మనుష్యుడు రోగముతో విచారము కలుగున్నాడు. రోగులైన వారిని ఆదరించే దేవుడు, రోగులైన వారిని స్వస్థపరచు దేవుడు. ఆ ప్రధాని మరలా అంటున్నాడు, అయ్యా నా కుమారుడు చావడానికి మునిపే, చనిపోక మునిపే రమ్మనాయన వేడుకొనగా, యేసును వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పగా ఆ మనుషుడు యేసు చెప్పిన మాట నమ్మెను. అబ్బా, ఏమి నమ్మాడంట? మా యేసు ప్రభువారి మాట నమ్మాడంట. ఆయన మాట ద్వారా నా కుమారుడు రోగము నుంచి బాగుపడతాడని, ఆయన మాట నా కుమారుని బాగు చేస్తుందని మాట నమ్మాడు. యేసు ప్రభువారి మాట నమ్మాడు. దేని పిల్లారా, నిజమే, ఇవాళ అనేక రోగములతో మనం ఇంటికాడ కూర్చుంటున్నాం, కానీ దేవుని ప్రార్థనకు రాలేకపోతున్నాం. కొందరికి మరణకరమైన వ్యాధులు ఉన్నప్పటికీ, ఆ వ్యాధులకు మందులు లేనప్పటికీ స్వస్థత ప్రార్థనకు రాలేకపోతున్నాం. స్నేహితులారా, ఆ వ్యాధి నీలో లోనలోని తినివేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసి ఆ రోగం ముదిరిపోయిన తర్వాత మంచం ఎక్కేస్తాం మనం. ఆ విషయాన్ని తెలుసుకోవాలి. మన రోగానికి మందు లేదని, పరమ వైద్యుడే మనకు మందని మనం గ్రహించుకోవాలి కదా. దేవుని వాక్యములో మనం చూస్తే ఆయన మాట నమ్మెను, ఆయన మాట నమ్మి వెళ్ళిపోయాను. 51వ వచనాన్ని మనం చూస్తే, అంతటా వెళ్ళుచుండగా అతని దాసులు ఎదురుగా వచ్చి నీ కుమారుడు బతికి ఉన్నాడు తెలియచెప్పిన. దేవుని స్తోత్రం. అందరూ తప్పట్లు కొట్టాలి. దేవుని పిల్లారా, నిజమే, రోగముతో విచారముగున్న తండ్రి, రోగం వచ్చింది నా కుమారుని కని విచారముగా ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభు చెప్పిన మాట నమ్మాడు. ఆ మాట నమ్మి వెళుతుంటే ఆ యజమానుడి యొక్క పనివాడు దాసుడు వచ్చి అన్నాడంట, అయ్యా నీ కుమారుడు బ్రతికాడు, నీ కుమారుడు బ్రతికాడయ్యా అంటే ఆ మనుష్యుడు అంటున్నాడు ఏమని? 52వ వచనములో, ఏ గంటకు వాడు బాగుపడినని వాడిని అడిగినప్పుడు వాడు నిన్న మధ్యాహ్నం 1 గంటకు జ్వరం వాణిని విడిచిపోయినదని అతనితో చెప్పెను. నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు చెప్పిన మాట గడియ అదే అని తెలుసుకుని. దేవుని స్తోత్రం.
యేసు ప్రభువారు నోట నుంచి ఎప్పుడైతే మధ్యాహ్నం 1 గంటకు వచ్చిందంట మాట, నీ కుమారుడు బ్రతికాడు అని చెప్పి, అదే గడియలో తన కుమారుడు కొరున్న రోగం అనే జ్వరము విడిచిపోయింది. దేవుని పిల్లారా, మరణం విడిచిపోయింది. గనుక వాక్యములో మనం చూస్తూ ఉంటే మొదటిది పని లేదని విచారం కలిగి ఉంటారు. రెండు, రోగము రాగా ఆ రోగముతో విచారము కలిగి ఉంటారు. దేవదాసయ్య గారు అందుకన్నారు, మనోవిచారము కూడదు, నీకు మహిమ తలంపులు కావాలి. పని లేదని విచారించవద్దు, రోగం వచ్చిందని విచారించవద్దు. ఇక మూడోది ఏంటో తెలుసా? చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న మూల వాక్యములోకి వస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనములో ఎల్కానా అన్నా అనే తన భార్యను అడుగుతున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు భోజనం మానేసడవేళ నీకు మనోవిచారం ఎందుకు వచ్చింది? చాలు పిల్లరా, ఈమెకు విచారం ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనములో చూస్తాం. ఈమె విచారం ఎందుకంటే
వీరిలో ఒకదాని పేరు అన్నా,
వీరిద్దరిలో ఆమె పేరు అన్నా, రెండో దాని పేరు పెనిన్నా.
రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి కానీ
అన్నాకు పిల్లలు లేరు. ఎవరు లేరు? మా కొందరికి పని లేదని విచారం, కొందరికి రోగము వ్యాధి వచ్చిందని విచారం, మరికొందరికి పిల్లలు లేరని విచారం. ఏమండి, ఈ అన్నాకు పిల్లలు లేరు, తన భర్తకి ఇద్దరు భార్యలు. ఏమండి, ఎల్కానా అనే మనుషునికి ఆనాటి కాలంలో ఇద్దరు భార్యలు, పెనిన్నా అన్నా. పెనిన్నా అన్న ఆమెకు పిల్లలు ఉన్నారు, అన్నాకు పిల్లలు లేరు. పిల్లలు లేనందున ఆమెకు మనోవిచారం కలుగుందంట. ఏమా, పిల్లలు లేరని మందులు వాడడం వల్ల, పిల్లలు లేరని మాకులు వాడడం వల్ల పిల్లలు కలగరు. దేని పిల్లరా, దేవుని వాక్యములు మనం చూస్తే అన్న ఏం చేస్తుందో చూద్దాం. మొదటి అధ్యాయం 10వ వచనాన్ని చూస్తే, అన్న మనోవిచారము కలిగి బహు దుఃఖాక్రాంతురాలై మా యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యమునకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలని నాకు మగబిడ్డను దయచేసిన యెడల తన తల మీదకి సవరపు కత్తి ఎన్నడు రానీనని అతడు బ్రతుకు దినములన్నిటిన నేను దేవునికి మొక్కుకొని అప్పగింతునని మొక్కుబడి చేసుకొని యెహోవా సన్నిధిని ప్రార్థన చేస్తుండెను.
సేవకులైన నాకు కలిగిన శ్రమను చూచి సేవకులైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని సేవకులైన నాకు మగబిడ్డ దయచేసిన యెడల వాడి తల మీదకి సవరపు కత్తి ఎన్నటికి వాడు బ్రతుకు దినములన్నిటిన నేను యెహోవాకు అప్పగించునని మొక్కుబడి చేసుకొని ఆమె యెహోవా
దేవుని పిల్లారా, పిల్లలు లేరు, పిల్లలు లేరు, అందుకు ఆమెకు విచారం ఉంది. దేవుని పిల్లారా, పిల్లలు లేకుండా ఉంటే గుడ్రాలని పిలుస్తారు. పిల్లలు లేరు అన్న ఆమెకు చాలా నిందల అవమానములు ఎదురవుతాయి. అందుకే ఆమె ఎలా ఉందంటే చాలా మనోవిచారంగా ఉంది, ఏడుస్తూ ఉంది, దుఃఖపడుతూ ఉంది. బహు దుఃఖాక్రాంతురాలై దేవుని మందిరములో ప్రార్థన చేస్తూ ఉంది. ప్రార్థన చేస్తూ, ప్రభువా నన్ను మర్చిపోయావేమో, నాకు బిడ్డనిమ్ము నాయనా అని ప్రార్థన చేస్తోంది. అమ్మా దేవుని పిల్లారా, కలవచర్ల గ్రామములో ఈ మధ్య ఈ ఏడాది జరిగిన ఒక గొప్ప కార్యం. మరి చాలా కాలము నుంచి ఒక కుటుంబములో అన్నగారికి పిల్లలు ఉన్నారు, తమ్ముడికి పిల్లలు లేరు. మరి చాలా కాలం అయిపోయింది పిల్లలు లేరు వారికి. అమ్మాయి ఎక్కడెక్కడికో ప్రార్థనకు వెళ్ళింది. కానీ ఏ ప్రార్థనకు వెళ్ళినా ఆమెకు గర్భఫలము కలుగలేదు. పోయిన నెల రెండవ శనివారం ప్రార్థనకు వచ్చింది మన మందిరానికి. రెండవ శనివారం ప్రార్థనలో పాల్గొంది. పాల్గొన్న తర్వాత మొన్న 2 వారముల క్రిందట ఆ సహోదరి ఆ బిడ్డ వచ్చి అంటుంది, అయ్యగారు నేను టెస్ట్ చేసుకుంటే నాకు గర్భం వచ్చిందని వైద్యులు చెప్పారు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. దేవుని పిల్లారా, నిజమే, అనేక సంవత్సరాల నుంచి సంతానము లేరు, గర్భములో ట్యూమర్స్ ఉన్నాయి, గర్భసంచి చిన్నగా ఉంది, పిల్లలు కలగడం కష్టమని అనేక సార్లు గర్భం వచ్చిన ఆమె గర్భం పోయింది.
కానీ ఇవాళ దేవుడు ఆమె గర్భాన్ని నిలువపెట్టాడు. పిల్లరా, గర్భఫలాన్ని ఇస్తూ ఉన్నాడు. పిల్లలు లేని విచారించిన అన్న దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంది. అలాగే దేవునికి మొక్కుకుంది. ఏమని? అయ్యా, నీవు నాకు ఒక మగ బిడ్డ ఇస్తే తన తల మీదకి చౌరపు కత్తి రాకుండా, అంటే నాజీరు చేయకుండా అతడు బ్రతికి దినములన్నీ కూడా నీ మందిరానికి ఇచ్చేస్తాను ప్రభా అని మొక్కుకుంది. అన్నాకు పిల్లలు కలగడానికి రెండు కారణాలు. ఒకటి, దేవుని పిల్లరా మనం చూస్తే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం. రెండు, మొక్కుకోవడం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది అన్న, రెండోదిగా మొక్కుకుంటుంది కనుక దేవుడు ఏం చేస్తాడో చూద్దాం. వాక్యాన్ని గమనిస్తే, వాక్యాన్ని మనం పరిశోధన చేస్తే 19వ వచనాన్ని మనం చదువుదాం.
తరువాత వారు ఉదయమందు
తర్వాత ఆ అన్న పెనిన్నా కలిసి వారు ఉదయమందు యెహోవాకు మ్రొక్కి రామాలో తమ ఇంటికి వచ్చి తన భార్య అయినను కూడినప్పుడు యెహోవా తన జ్ఞాపకం చేసుకొనెను, అన్న గర్భము ధరించెను.
యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలో తమ ఇంటికి వచ్చి అతడు ఎల్కానా తన భార్య
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. దేని కొరకు విచారించిందో, ఏ పిల్లలు లేరని విచారించిందో, నాకు ఇక పిల్లలు పుట్టరని విచారించిందో, దేవుడు ఇప్పుడు ఆమెను గర్భము దాల్చినట్టుగా చేశాడు. దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని యెహోవాకు మొక్కుకొని గనుక అతనికి సమూయేలు అని పేరు పెట్టెను. ఏమ్మా, ఒకటి సరైన పని లేదని విచారం, రెండు రోగం వచ్చిందని విచారం, మూడు పిల్లలు లేరని విచారం, మనోవిచారము అంటారు దీన్ని. సరే, మొక్కుకుంది, దేవుడు పిల్లల్నిచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం. మొదటి అధ్యాయము 24 నుంచి మనం చూస్తే,
పాలు మాన్పించిన తరువాత
ఆ సమూయేలు పాలు మానిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగానే ఆ బాలునెత్తుకొని 3 కోడెలను, మా తూమిడి పిండిని, ద్రాక్షారసు తిత్తిలను తీసుకొని సిలోయములోని మందిరానికి వచ్చాను.
అతడు ఇంకా చిన్నవాడై ఉండగానే ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను తూమెడు పిండిని ద్రాక్షారసం షిలోహులోని మందిరం.
దేవుని స్తోత్రం. ఏమండి, ఏ మందిరములో ప్రార్థన చేసిందో, ఏ మందిరములో మొక్కుకుందో, ఏ మందిరములో ప్రార్థన చేస్తే దేవుడు బిడ్డనిచ్చాడో ఆ మందిరాన్ని మొక్కు తీర్చుకోవడానికి వచ్చింది. మొక్కు తీర్చుకోవడానికి వచ్చింది. చూడండి వాక్యములో,
కోడెను వధించి
వారు కోడెను వధించి
పిల్లవాడిని ఏలీ యొద్దకు తీసుకుని వచ్చినప్పుడు
పిల్లవాడు ఏలీ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు, నా ఏలినవాడా,
ఆమె అతనితో ఇట్లనెను, నా ఏలినవాని ప్రాణముతోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసి
యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీ నేనే.
స్త్రీని
దేవుని స్తోత్రం. ఏమ్మా కొందరు చేతులు లేవటంలే. దేవుని స్తోత్రం. పాస్టర్ గారితో చక్కగా అంటుంది, ఏలీ గారితో అంటుంది, అన్నా అయ్యా ఒకరోజు పిల్లలు లేరని ప్రార్థన చేశాను కదా, ఇదిగో దేవుడు నాకు పిల్లోడిని ఇచ్చాడు. ఆ ప్రార్థన చేసిన స్త్రీ నేనే, ఆ విచారంగా ఉన్న స్త్రీ నేనే అని చెప్పి అంటుంది. ఇప్పుడు 27వ వచనములో ఆ బిడ్డను దయచేయమని యెహోవాను నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించను, కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచు తాను బ్రతుకు దినములను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నానప్పుడు ఆ వాడు యెహోవా యొద్ద మ్రొక్కయను. దేవుని స్తోత్రం. ఏమండి, ఈ అన్నాక విచారం ఏంటంటే పిల్లలు లేరు అనే విచారం. పిల్లలు లేరు అనే విచారంగా ఉండడం కంటే పిల్లలు అనుగ్రహించే దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన కన్నీటితో చేస్తే దేవుడు నీకు పిల్లల్ని ఇస్తాడు. ఏమా మరొకటి ఏంటంటే మొక్కుబడి. చాలామంది మొక్కుకుంటూ ఉంటారు, అందరూ అది చేస్తాను ఇది చేస్తానని మొక్కుకుంటూ ఉంటారు. దేవుని వాక్యములు ఏమన్నాడు? ద్వితీయోపదేశకాండము 23:21లో ఒక మాట అంటున్నాడు, నీవు మొక్కుకొనిన మొక్కుబడి నీవు తడవు చేసిన యెడల అది నీకు పాపమగును. ఏమంటే ఏ మొక్కుబడి ఉన్నా దాన్ని మనం ఏం చేయాలి? వెంటనే చెల్లించాలి, ఆలస్యం చేయకూడదు. ఏ పనైనా మనం మన సొంత పనులకు మనం ఉపయోగించుకునే సొమ్ము ఆ పనుడు ప్రక్కన పెట్టేసి, అయ్యో పలానా రోజు దేవుని మందిరంలో ఇది ఇస్తానన్నాం కదా, దేవుని మందిరానికి అలా చేస్తానన్నాం కదా, దేవుని మందిరంలో కూటం జరిగిస్తానన్నాం కదా, దేవుని మందిరం ఈ వస్తువు ఇస్తానన్నాం కదా అని చెప్పి మొక్కుకొనిన మొక్కుబడి మనం ఎన్నడూ కూడా ఆలస్యము చేయకూడదు. అది మనకు పాపము. పిల్లరా, ఇవాళ విచారము కొరకు వింటూ ఉన్నాం. రోగము రాగా రోగం ఎలా తగ్గుతుందని విచారం.